గౌరవ సుప్రీంకోర్టు వారి ఆదేశాల ప్రకారం హైకోర్టు చీఫ్ జస్టిస్ వారి సూచనల మేరకు శారీరక సామర్థ్యము లోపంతో ఉన్న చెవిటి, మూగ, ఇతర అంగవైకల్యాలతో బాధపడే పిల్లలకి బోధన చేసిన పాఠశాలను, సంస్థలను పర్యవేక్షించడం జరిగిందని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత పేర్కొన్నారు. మంగళవారం స్థానిక ప్రియదర్శిని ఆశ్రమాన్ని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత సందర్శించి విద్యార్థులకు దుప్పట్లు, తలదిండ్లు, చాపలను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి గంధం సునీత మాట్లాడుతూ, రాజ్యాంగం ప్రకారం విభిన్న ప్రతిభావంతులకు సమాజంలో వారి అవసరాలను తగిన విధంగా మరింత మెరుగ్గా మౌలిక సదుపాయాలు తీర్చాలనే లక్ష్యంతో హైకోర్టు చీఫ్ జస్టిస్ వారు ఆదేశాలు జారీ చేసి ఉన్నారన్నారు. ఇందులో భాగంగానే జిల్లా న్యాయ సేవ అధికార సంస్థ ద్వారా ఉమ్మడి జిల్లాలోని కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పు గోదావరి, అల్లూరి సీతారామరాజు జిల్లాల పరిధిలో గల విభిన్న ప్రతిభావంతులు ఉండే పాఠశాలలను, సంస్థలను డిఎల్ఎస్ఏ సెక్రటరీ, సంబంధిత ఇతర జ్యుడిషియల్ అధికారులతో సందర్శించి వారికి అవసరమయ్యే సర్జరీ పరికరాలు, ఇతర ఎక్విప్మెంట్ సంబంధించి నివేదికను హైకోర్టు వారికి అందజేయడం జరిగిందన్నారు. ఇందులో భాగంగానే నేడు దాతల సహకారంతో ప్రియదర్శిని ఆశ్రమాన్ని సందర్శించి దుప్పట్లు, తలదిండ్లు, చాపలను విద్యార్థులకు అందజేస్తున్నామన్నారు.
DLS.
Supreme court వారు అంటే తెలుసు కదా మీ అందరికి? సుప్రీం కోర్టు తెలుసా? సుప్రీం కోర్టు తర్వాత మనకి రాష్ట్రంలో హైకోర్టు ఉంటుంది, తెలుసా? రాష్ట్ర న్యాయాధికార సంస్థ, న్యాయ సేవాధికార సంస్థ, జిల్లాలో న్యాయ సేవాధికార సంస్థ అని ఉంటాయి. అంటే డెఫ్ అండ్ డమ్ ఉన్న వాళ్ళకి కానీ, ఏదైనా డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి కానీ, వాళ్ళకు కూడా మన రాజ్యాంగం కల్పించిన హక్కుల ప్రకారం సమాన హక్కులు ఉన్నాయని చెప్పి ప్రొవైడ్ చేయాల్సినవన్నీ కూడా గవర్నమెంట్ అలాగే హైకోర్టు వారు కానీ బాధ్యత కింద ప్రొవైడ్ చేయాలనే ఉద్దేశంతో దేశం మొత్తం కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
మీరు ఇచ్చేయండి మేడం.
పెద్ద పిల్లలు పిలిపించింది. ఇది పట్టుకోండి ఒకసారి. ఇద్దరు బాయ్స్ కూడా పంపించండి.
One minute, madam, please. Okay madam, thank you. Okay madam, thank you.
Click చేయి. Good boy.
మీరు డెఫినెట్లీ ఏరియాస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారా? ఇప్పుడు వారి తరఫున డిస్ట్రిబ్యూట్ చేస్తాం ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా.
Okay madam.
Supreme court వారి ఆదేశాల ప్రకారం గౌరవ హైకోర్టు వారు మాకు డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్ అంటే డెఫ్ అండ్ డమ్ కానివ్వండి, బ్లైండ్ కానివ్వండి, ఫిజికల్ డిజబిలిటీస్ ఉన్న వాళ్ళు కానివ్వండి, వాళ్ళ స్కూల్స్ ఆర్గనైజ్ చేసే ఇన్స్టిట్యూషన్స్కి అన్నిటికీ కూడా వెళ్ళి వాళ్ళకి కావాల్సిన అవసరాలు, అలాగే వాళ్ళకి ఏమైనా సర్జరీస్ అవసరాలు ఉన్నాయా, నెక్స్ట్ వాళ్ళకి ఎక్విప్మెంట్స్ లాంటివి కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లాంటివి కానీ ఇవ్వాల్సినవి ఉన్నాయా, వాళ్ళకి కూడా రాజ్యాంగం ప్రకారం బెటర్గా మనం సొసైటీలో ప్లేస్ ఉంచి వాళ్ళ నీడ్స్ కూడా తీర్చాలనే ఉద్దేశంతో ఆనరబుల్ హైకోర్టు వారి ద్వారా ఆనరబుల్ చీఫ్ జస్టిస్ గారు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే District Legal Services Authority Rajamahendravaram నుండి కూడా మేము కొన్ని స్కూల్స్ని ఆల్ ఓవర్, అంటే జ్యుడిషియల్ డిస్ట్రిక్ట్స్ మాకు ఇంకా బైఫర్కేట్ కాలేదు కాబట్టి కాకినాడ, కోనసీమ, అల్లూరి సీతారామరాజు, ఈస్ట్ గోదావరి జిల్లా 4 జిల్లాల్లో కూడా మొత్తం ఉన్న ఇలాంటి స్కూల్స్ అన్నింటినీ కూడా ఐడెంటిఫై చేసి different different judicial officers, secretary, DLSA మేమందరం కూడా విజిట్ చేసి వాళ్ళకి కావాల్సిన నీడ్స్ని ప్లస్ సర్జరీస్ లాంటివన్నీ ఐడెంటిఫై చేసి ఆనరబుల్ హైకోర్టు వారికి రిపోర్ట్ పంపించడం జరిగింది. దానిలో భాగంగానే స్పెక్టకల్స్ కావాల్సిన వాళ్ళు కూడా గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళు స్పెక్టకల్స్ ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. ఇక్కడ వచ్చేసి వాళ్ళకి సర్జరీస్ కావాల్సిన వాళ్ళకి కూడా మేము కింగ్ జార్జ్ హాస్పిటల్ వైజాగ్ ఒకటి రాసున్నాము. చిన్న చిన్న సర్జరీస్ కావాల్సిన వాళ్ళు కూడా లోకల్ గవర్నమెంట్ హాస్పిటల్లో వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళు చేస్తామని చెప్పారు. ప్లస్ అడిషనల్ నీడ్స్ లాంటివి ఈ మ్యాట్రసెస్, పిల్లోస్, బెడ్షీట్స్ లాంటివి కూడా వాళ్ళకి ఇక్కడ 100 కెపాసిటీ ఫ్రీజర్స్ని ఈ Deaf and differently abled person school ఉంది కాబట్టి ఆ కరెస్పాండెంట్ గారి ద్వారా మేము ఐడెంటిఫై చేసి దానిలో వాళ్ళకి ఈ నీడ్స్ ఉన్నాయి, బెడ్షీట్స్, మ్యాట్రసెస్, పిల్లోస్ ఇస్తే వాళ్ళు కంఫర్టబుల్గా వాళ్ళ స్లీప్ కానీ బాగుంటుందని అన్నారు. దానిలో భాగంగా రోటరీ క్లబ్ వాళ్ళు ముందుకు వచ్చి ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే దాని కింద మేము కూడా తీసుకుని మేము ప్రొవైడ్ చేస్తాము అని చెప్పి ముందుకు వచ్చారు. Not only in the school, మాకు జిఆర్ స్కూల్లో కూడా ఈవినింగ్ వాళ్ళు ఇదే రకమైన మ్యాట్రసెస్, పిల్లోస్, బెడ్షీట్స్ ప్రొవైడ్ చేస్తాము అని చెప్పని అన్నారు. వాళ్ళకు కూడా ధన్యవాదాలు. అలాగే మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి మేము కూడా ఈ సొసైటీలో డిఫరెంట్లీ ఏబుల్డ్ పర్సన్స్కి మా ద్వారా సహాయం చేసేలాగా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినందుకు ఆనరబుల్ హైకోర్టు వారికి కూడా thank you very much. ఇలాంటి సందర్భాలు కానీ ఇలాంటివన్నీ ఉంటే దాతలు కూడా కొంచెం పెద్ద మనసు చేసుకుని ముందుకు వచ్చి వాళ్ళు కూడా మన సొసైటీలో భాగమే అని చెప్పి వాళ్ళకి ప్రొవైడ్ చేయవలసిన నీడ్స్ కనుక వాళ్ళు మీరు ప్రొవైడ్ చేయగలిగితే వాళ్ళు కూడా మంచి ఫ్యూచర్ ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాను. Thank you very much.
నమస్కారాలు. రాష్ట్ర హైకోర్టు గౌరవ చీఫ్ జస్టిస్ గారి ఆదేశాల మేరకు ఈ పిల్లలకు దుప్పట్లు, దిండ్లు ఇప్పించవలసిందిగా అడిగినప్పుడు మేడం గారి చేతుల మీదుగా వీటిని డిస్ట్రిబ్యూట్ చేయడానికి నిర్ణయించడం జరిగింది ఈ రోజున ఈ స్కూల్లో. అలాగే తర్వాత జియోన్ స్కూల్లో కూడా పిల్లలకి ఈ దుప్పట్లు, అలాగే దిండ్లు, చాపలు అన్నీ ఇవ్వడం కూడా జరుగుతుందని తెలియజేస్తాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇదే సంస్థ వాళ్ళకి మేము మనసారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.